Yeah
So in that way Thangam, Thangam అనే వర్డ్ మీకే వచ్చిందా సార్ ఆ పేరు?
యా ఫస్ట్ నుంచి ఎందుకో అది మాట్లాడుకుంటున్నప్పుడు బాగా నేటివ్గా ఉండాలి, it should sound different అనుకున్నాం.
ఓకే.
సో టక్కన ఎందుకో తంగం బాగా పేరు నచ్చింది. ముసలోడు తంగమ్మ అంటారు, కొందరు తంగం అంటారు, కొందరు తంగా అంటారు.
ఓకే.
బాగుంది ఆ పేరు ఎందుకో. యా,
సో జాన్వీ కపూర్కి తంగం అనే పేరు ఎంతవరకు ఫిట్ అవుతుంది అని ఏమన్నా ఆలోచన చేశారా, లేదంటే అఫ్కోర్స్ అది క్యారెక్టర్ నేమ్ కాబట్టి అట్లా నేనా?
no, she's she's real Thangam యాక్చువల్గా.
అవునా?
She's very good to work with, very humble, very professional. భయం ఉంది ఈ సినిమా కాన్సెప్ట్ ప్రకారం నేను బాగా చేయగలనా లేదా, ప్రతి సీన్ ప్రిపేర్ అవ్వాలి. So she's real Thangam.
Okay. So జనరల్గా సార్ అంటే శ్రీదేవి గారి కూతురు అనగానే ఫస్ట్ నుంచి కూడా ప్రతి ఒక్కరి ఆ కళ్ళు ఎదురు చూస్తూ ఉన్నాయి డెఫినెట్గా చూడాలని. సో దేవరతో telugu స్క్రీన్ మీద అయితే చూడగలుగుతున్నాం.
Hundred percent. Yeah
course అన్ని స్క్రీన్స్లో వస్తారు, బట్ telugu ఆడియన్స్ డెఫినెట్గా మా డైరెక్టర్ మా హీరో సినిమాతో వస్తున్నారు కాబట్టి మా హీరోయిన్ కూతురు అని.
yeah
so ఆ ఒక వ్యూ అనేది మీకు ప్రతి ఆ సీన్ రాసేటప్పుడు అనిపించిందా సార్? అంటే ఒక శ్రీదేవి గారి కూతుర్ని అలా డెఫినెట్గా ఉండకపోవచ్చేమో, రైట్?
నో, అసలు ఆ బ్యాగేజ్ పెట్టుకోలేదండి అసలు. శ్రీదేవి గారు అమ్మాయి, ఎన్టీఆర్ గారు మనవడు అట్లా అని అన్ని అన్ని లేవు.
Okay.
Because she's good looking, good performer. Script చెప్పినప్పుడు immediately she went to the character, తను ఓన్ చేసుకుంది. నాకు ఫస్ట్ కొంచెం బాంబేలో పుట్టి పెరిగిన అమ్మాయి కదా, ఇంత రూటెడ్ ఫిల్మ్ చేస్తున్నాము, ఈ వరల్డ్లో ఫిట్ అవుద్దా లేదా అని నాకు అప్పుడు తర్వాత తెలిసింది ఫస్ట్ సీన్ అప్పుడే. The way she behaves on the set, dress చేసుకున్న తర్వాత నడిచే విధానం, సామాను పట్టుకునే విధానం అర్థమైంది. ఎక్కడో తను ఇక్కడ అమ్మాయి అని అర్థమైంది తను.
ఓకే.
సో అంతగా ఎక్కువ కష్టపడి తను హోంవర్క్ చేసిందేమో తెలియదు కానీ, లేకపోతే యాజ్ you said Sridevi గారి వలన చిన్నప్పటి నుంచి ఆయన్ని చూసిందో తెలియదు కానీ
ఓకే. మీకు ఎక్కడైనా కనిపించారా సార్ శ్రీదేవి గారు తను చేస్తున్న పెర్ఫార్మెన్స్లో కానివ్వండి?
ఇక చాలాసార్లు అనుకున్నాం కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఒక యాంగిల్లో టక్కన శ్రీదేవి గారి లాగా కనపడుతుంది తను అమ్మాయి.
ఓకే.
ఈవెన్ కెమెరామెన్, నేను, హీరో గారు కూడా ఒక షాట్లో ఎక్కడో షాట్ కూర్చొని ఉంది, చూస్తే ఒక యాంగిల్ నుంచి అచ్చు శ్రీదేవి గారి లాగా ఉంది.
Okay.
So there are many moments like that. Yeah yeah
So మీ ప్రతి ఫిల్మ్ సార్ అంటే మీరు మెసేజ్ ఓరియంటెడ్గా రాస్తారా తీస్తారా అది తెలియదు కానీ, బట్ ప్రతి ఒక్క ఆడియన్ కూడా మీ సినిమా చూస్తే ఒక మెసేజ్ అయితే తీసుకుంటారు డెఫినెట్లీ ప్రతి ఫిల్మ్ చూస్తే. సో ఇన్ that way మీరు అసలు ఇంటెన్షనల్లీ ఒక మెసేజ్ ఇద్దామని చేస్తారా, లేదంటే ఎలా ఉంటుంది సార్ ఆ ప్రాసెస్?
ఎప్పుడు అసలు అసలు అది చాలాసార్లు చెప్పి అసలు మెసేజ్ ఇద్దామనేది ఉండదు. I believe నేను ఎత్తుకున్న పాయింట్ గట్టిగా చెప్పాలనుకుంటాను తప్ప, అది ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది తప్ప అర్జెంటుగా సందేశం పంపాలి జనంలో కానీ ఎప్పుడు అసలు I never do that.
Okay.
But నేను నేను ఎత్తుకున్న కోర్ ఎమోషన్ కొంచెం అండర్లైన్ చేస్తాను సినిమాలో, సెంట్రల్ థీమ్ని. దానివల్ల అది స్ట్రాంగ్గా వెళ్తుంది కాబట్టి అది కొంచెం గుర్తుంటుంది అది ఆ పాయింట్.
వీలైతే ప్రేమిద్దాం అండర్లైన్ చేస్తాను పర్టికులర్గా.
యా
దానివలన so when you go out of the auditorium also అది గుర్తుంటుంది కాబట్టి if they take it as a message okay it's fine, అంతే తప్ప
యా
పర్టికులర్గా ఇప్పుడు ఈ సినిమాతో ఇంకో సందేశం ఇవ్వాలి అనేది ఎప్పుడు అసలు ఇప్పటివరకు అనుకోలే.
ఓకే. ఇప్పుడు మీరు డైలాగ్ చెప్పారు కాబట్టి సార్, అంటే వీలైతే ప్రేమిద్దాం మహా తిరిగి ప్రేమిస్తారు ఏమైందని చెప్పి. సో అంటే ఫస్ట్ కూడా మీరు అంటే డైలాగ్ రైటర్గా ఉన్నప్పుడు ఆ డైలాగ్స్ అనేవి ప్రతిదీ కూడా ఇట్లా లైక్ ఒక హుక్ లాగా లేదంటే ఒక నోట్ అయిపోతుంది సార్ బ్రెయిన్స్లో, మీరు అట్లా నోట్ చేసేస్తారు మీరు పేపర్లో అండర్లైన్ లాగా. సో అంటే అది ఎక్కడి నుంచి సార్, అంటే మీరు రియల్ లైఫ్లోనా అది ఎలా పుట్టుకొస్తాయి మీకు ఆ డైలాగ్స్?
అంటే పర్టి అంటే స్క్రిప్ట్లోంచి బయటకు వెళ్ళి అయితే ఏ మాట రాయను, ఓన్లీ హీరోయిజం కోసం లేకపోతే నవ్వుకోవటం కోసం పర్టికులర్ అసలు ఎప్పుడు రాయను అది. ఆ సీన్లోంచే రావాలి తప్ప. అండ్ లక్కీగా నాకు దొరికిన యాక్టర్స్ కూడా ఆ కథని అంత నమ్మబట్టి మామూలు చాలా సాదాసీదా మాట కూడా చాలా గొప్ప మాటలాగా రావడానికి కారణం ఇంతమంది ఆ proper situation, the way the actor performed in that scene తప్ప పర్టికులర్గా ఈ ఈ డైలాగు చాలా గొప్ప మాట అవుద్ది అని నేను నేనే చాలాసార్లు కొత్తగా ఫీల్ అయ్యా, ఇది నిజంగానే ఎంత పేలుద్దని అనుకోలేదు అని. Because కథలోంచి వచ్చే మాట తప్ప దానికి సపరేట్గా అండర్లైన్ చేసి ఈ డైలాగ్ పేలుతుంది అనేది పంచ్ కోసం ఇప్పుడు ఇప్పటివరకైతే ప్రయత్నించుకో చేయలేదు, చేయను కూడా.